హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ మూడో విడత పథకానికి సంబంధించి డబ్బులు అనేవి ఎప్పుడు రిలీజ్ అవుతాయి అన్న దానిపైన కీలక అప్డేట్స్ రిలీజ్ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అన్న దానిపైన కూడా విధి విధానాలు కూడా ఖరారు చేయడం జరిగింది. అంటే కొత్తగా రైతులు ఎవరైనా అన్నదాత సుఖీభవ కోసం అప్లై చేసుకోవాలనుకున్నా కానీ, అదేవిధంగా కౌలు రైతులు ఏ విధంగా అప్లై చేసుకోవాలి అన్న దానిపైన పూర్తి క్లారిటీ అయితే రావడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు, తద్వారా వారి యొక్క ఆర్థిక స్థితి మెరుగుపరిచేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించింది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఉంది అన్నదాత సుఖీభవ పథకం. సూపర్ 6 పథకాలను తీసుకొచ్చిన కూటమి ప్రభుత్వం రైతన్నలకి పెద్దపీట వేస్తూ మరి అన్నదాత సుఖీభవ పథకమే కాకుండా పలు రకాల పథకాల ద్వారా రైతన్నల ఖాతాల్లోకి డబ్బులు చేసి అన్ని రకాలుగా పేద రైతుల్ని ఆదుకుంటాము అని చెప్పేసి హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. చెప్పినట్టుగానే అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించి మరి 2 విడతల్లో డబ్బులు దాదాపుగా 14,000 రూపాయల వరకు డబ్బులు అయితే ప్రారంభించింది. ఇక చివరి విడతగా మిగిలి ఉందండి. మరి ఈ డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలంతా కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులకు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఒక్కో రైతుకు కూడా ఏటా 20,000 రూపాయలు అందిస్తుంది మన కూటమి ప్రభుత్వం. ఈ డబ్బుల్ని 3 విడతలుగా అందజేస్తున్నారండి. డైరెక్ట్గా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. కేంద్రం పీఎం కిసాన్ పథకం కింద ఇచ్చే 6,000 రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం వాటాగా 14,000 రూపాయలు కలిపి మొత్తంగా 20,000 రూపాయల వరకు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొత్తగా రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకున్నా, అదేవిధంగా ఎవరికైనా మరి గతంలో విడుదల చేసిన 2 విడతల్లో డబ్బులు ఎలాంటి రైతులకన్నా పడకుండా ఉంటే కనుక వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేయాలన్న విషయాన్ని క్లియర్గా తెలుసుకుందాము. రైతుకు తనకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే వ్యవసాయం చేయడం మాత్రం ఆపడండి. దేశానికి అన్నం పెట్టేందుకు తన చెమటని దారపోస్తూ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ప్రకృతి వైపరీత్యాలు వచ్చినా కానీ నిలదొక్కుంటూ వ్యవసాయం చేయడం మాత్రం మానకుండా మనందరికీ అన్నం పెట్టేది అన్నదాత, రైతన్న అనమాట. అలాంటి అన్నదాతలకు పెరుగుతున్న పెట్టుబడి ఖర్చులు, ఎరువుల ధరలు మరింత గుదిబండగా మారి వ్యవసాయం చేయడం అనేది చాలా కష్టతరంగా మారుతున్నాయండి ఈ రోజుల్లో. ఈ నేపథ్యంలో రైతన్నలకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన రైతన్నల కోసం అతి ముఖ్యమైన పథకం అన్నదాత సుఖీభవ పథకం అనమాట. గత ప్రభుత్వంలో ఈ యొక్క పథకం వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో అమలు చేసేవారు. ఈ పథకం కింద మరి వైఎస్ఆర్ రైతు బంధు పథకం కింద రైతులకు పెట్టుబడి సాయం ప్రతి ఏటా కూడా 13,500 రూపాయలు ఖాతాలో జమ చేసింది మరి వైఎస్ఆర్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ మొత్తాన్ని 20,000 రూపాయలకి పెంచి 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీడీపీ, బీజేపీ ప్లస్ జనసేన ఈ మూడు ప్రభుత్వాలు కలిసి కూటమి ప్రభుత్వంగా ఏర్పడి రైతులకు ఏటా 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తామని ప్రకటించింది. అనంతరం నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పేరుతో ఈ యొక్క పథకాన్ని అమలు చేయడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకం అనేది ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఆర్థిక సహాయం అందజేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అతి ముఖ్యమైన పథకం. కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన పీఎం కిసాన్ పథకానికి అనుసంధానంగా దీన్ని రూపొందించడం జరిగింది. రైతులకు కేంద్ర ప్రభుత్వం అందించే 6,000 రూపాయలకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు కలిపి మొత్తంగా 20,000 రూపాయలు నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. ఈ డబ్బుల్ని ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందజేస్తూ ఉన్నారండి. మరి ఈ యొక్క పథకానికి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నా, కొత్త రైతులు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మరి దీనికి సంబంధించిన అర్హత వివరాలు ఒకసారి చూసుకుందామండి. అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలన్న రైతులు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రైతులు మాత్రమే అయి ఉండాలండి. శాశ్వతంగా వీరు ఆంధ్రప్రదేశ్లో నివసిస్తూ అక్కడ వ్యవసాయం చేస్తున్న రైతులు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులన్నమాట. దీంతోపాటు చిన్న సన్నకారు రైతులు, 5 ఎకరాల లోపు భూమి కలిగిన వారు మాత్రమే అర్హులండి. అంటే 5 ఎకరాల కన్నా పొలం ఎక్కువ ఉంటే అలాంటి రైతులకి ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. దీంతో పాటుగా కనీస వయస్సు రైతుది 18 సంవత్సరములు నిండి ఉండాలి. భూమికి సంబంధించిన పత్రాలు పక్కాగా ఉండాలండి. పట్టాదారు పాస్బుక్ కానివ్వండి, పాస్బుక్ కానివ్వండి, ఖచ్చితంగా తప్పనిసరిగా ఎలాంటి మిస్టేక్స్ తప్పులు లేకుండా కరెక్ట్గా ఉండాలన్నమాట. రైతు పేరు ఆధార్ కార్డుతో అనుసంధానమై ఉండాలి. రైతులు పండించే పంటల వివరాలు నమోదు చేయాలండి. ఈ క్రాప్లో ఖచ్చితంగా పంట అనేది నమోదు చేసుకోవాలి. ఈ క్రాప్లో నమోదు చేసుకుంటేనే మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు అవుతారనమాట. భూమి లీజుకు తీసుకున్న కౌతులు అంటే భూమిని లీజుకు తీసుకున్న రైతులు అంటే కౌలు రైతులు కూడా ఈ యొక్క పథకానికి అర్హులు. అయితే తప్పనిసరిగా కౌలు రైతులకి ఆర్సీసీసీ కార్డు అనేది ఉండాలన్నమాట. ఇదే ధృవీకరణ పత్రం అండి. దీన్ని మీరు రైతు భరోసా కేంద్రాల వద్ద అప్లై చేసుకుంటే అక్కడ మీకు ఇది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సాధారణంగా పీఎం కిసాన్కి పథకానికి అర్హులైన రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులవుతారు. సొంత భూమి కలిగిన వారే కాకుండా కౌలుకి భూమిని తీసుకుని సాగు చేస్తున్న అన్నదాతలకు కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని వర్తించేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేయడం జరిగింది. అయితే కౌలు ధృవీకరణ పత్రం ఆర్సీసీసీ కార్డు అంటారండి. ఇది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి వ్యవసాయ అధికారులు చెప్పడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా మరి ఈ యొక్క పథకానికి ఎవరు అర్హులు కాదు, ఎలాంటి రైతులకి పథకం వర్తించదని చెప్పేసి ఒకసారి చూసుకుంటే ఇందులో ముఖ్యంగా ఆదాయ పన్ను ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే రైతులకు అన్నదాత సుఖీభవ వర్తించదండి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు, దీంతో పాటుగా రాజకీయ నాయకులకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులు కాదనమాట. రాష్ట్రానికి చెందిన ప్రజాప్రతినిధులకు కూడా ఈ యొక్క పథకం వర్తించదు. దాంతో పాటుగా 10,000 అంతకంటే ఎక్కువ పెన్షన్ పొందేవారికి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేవి రావన్నమాట. అన్నదాత సుఖీభవ పథకాన్ని కుటుంబాన్ని యూనిట్గా తీసుకుని అమలు చేస్తున్నారండి. అందుకే ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే, ఒక రేషన్ కార్డు పైన ఒకరికి మాత్రమే వస్తుందన్నమాట.
ఒక్కొక్కసారి రేషన్ కార్డులో ఉన్న ఇద్దరు ముగ్గురు పేర్ల మీద ఒకవేళ భూమి కలిగి ఉన్నా కానీ కుటుంబ పెద్ద ఒకరికి మాత్రమే ఈ యొక్క లబ్ధి అనేది చేకూరడం అనేది జరుగుతుందన్నమాట. అన్నదాత సుఖీభవ పథకానికి కావాల్సిన పత్రాలు అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ఒకసారి చూసుకుందాము. రైతుకి ఖచ్చితంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండాలి. భూమి యొక్క పత్రాలు, పట్టాదారు పాస్బుక్, మరి ROR అనేవి ఖచ్చితంగా కలిగి ఉండాలండి. దీంతో పాటుగా బ్యాంక్ పాస్బుక్, మొబైల్ నెంబరు, భూమి వివరాలు, సర్వే నెంబరు అనేది కలిగి ఉండాలన్నమాట. రైతు యొక్క passport size photos, Aadhaar card నెంబర్ను బ్యాంకు ఖాతాతో అనుసంధానం చేసుకుని ఉండాలి. దీంతో పాటుగా రైతన్నులు ఖచ్చితంగా ఆధార్ కార్డుకి, రేషన్ కార్డుకి KYC complete చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాకి NPCI linking చేసుకోవాలండి. ఎందుకంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల్ని గవర్నమెంట్ DBT విధానం ద్వారా రైతుల యొక్క ఖాతాల్లోకి జమ చేస్తుంది. ఈ DBT విధానం ద్వారా రైతుల ఖాతాలో డబ్బులు జమ కావాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు NPCI linking అనేది చేసుకోవాలి. లేకపోతే కనుక మీకు ఈ విధంగా డబ్బులు అనేవి జమ కావండి. దీంతో పాటుగా రైతులు వెబ్ ల్యాండింగ్లో కూడా నమోదై ఉండాలన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీ భూ వివరాలు, ఆధార్ నెంబరు, పట్టాదారు పాస్బుక్ నెంబరు, అదేవిధంగా మీ యొక్క సర్వే నెంబర్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవాలి. మరి కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఒకే సర్వే నెంబర్ పైన మరి ఎక్కువ మంది రైతులకి భూమి అనేది కలిగి ఉండడం జరుగుతుందన్నమాట. దీనివల్ల చాలామంది రైతులకి అన్నదాత సుఖీభవ డబ్బులు అనేవి పెండింగ్లో పడ్డాయండి. అవన్నీ కూడా మీరు రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి అక్కడ మీరు సర్వే చేయించుకుని సరి చేయించుకోవాల్సి ఉంటుంది. అర్హులైన రైతులు తమ ఆధార్ కార్డు, భూమి పాస్బుక్, అదేవిధంగా బ్యాంక్ పాస్బుక్ తదితర పత్రాలతో రైతు సేవా కేంద్రంలో ఉన్న అధికారులను సంప్రదించాలి. అక్కడ సిబ్బందికి మీ యొక్క వివరాలు, మీ యొక్క డాక్యుమెంటేషన్స్ అన్నీ కూడా అందించాలండి. అధికారులు రైతు సమర్పించిన పత్రాలను పరిశీలించి వివరాలను ధృవీకరించుకుని సదరు రైతు పేరును లబ్ధిదారుల జాబితాలో చేర్చేందుకు సిఫార్సు చేస్తారు. పై అధికారులు మీరు సమర్పించిన పత్రాలన్నీ కూడా పరిశీలన చేసి మీకు అన్ని రకాలుగా అర్హతలు ఉంటే లబ్ధిదారుల జాబితాలో మీ పేరు అనేది చేర్చడం జరుగుతుంది. రైతు సేవా కేంద్రాల వారీగా నమోదైన వెబ్ ల్యాండింగ్ డేటాను కూడా ఉన్నతాధికారులు పరిశీలిస్తారండి. అర్హులైన వారిని అన్నదాత సుఖీభవ లబ్ధిదారులు లిస్టులో అయితే చేర్చడం జరుగుతుంది. ఈ పథకం కింద పెట్టుబడి సాయంగా ఇచ్చే నిధులు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానంలో 3 విడతలుగా రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ దరఖాస్తు స్టేటస్, ఇతర వివరాలను అధికారిక వెబ్సైట్ ద్వారా కూడా తెలుసుకోవచ్చండి. ఒకసారి మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత దీనికి సంబంధించి వెబ్సైట్ను ఒకటి క్రియేట్ చేశారు ఏపీలో కూటమి ప్రభుత్వం. ఈ వెబ్సైట్ ద్వారా మీరు మీ యొక్క స్థితి ఏమిటనేది మీరు తెలుసుకోవచ్చు. annadatasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్ ఓపెన్ చేయాలి. గూగుల్లోకి వెళ్ళి తర్వాత హోమ్ పేజీలోని నో your status అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబరు లేకపోతే మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. తర్వాత స్క్రీన్పై కనిపిస్తున్న క్యాప్చాను ఎంటర్ చేయండి. తర్వాత సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే రైతు దరఖాస్తుకు సంబంధించి స్టేటస్ ఏంటనేది తెలుస్తుంది. మీరు అప్లై చేసుకున్న తర్వాత 2-3 రోజుల తర్వాత ఈ విధంగా చెక్ చేసుకోవాలండి. అప్పుడు అక్కడ మీకు పెండింగ్ అని కానీ, వెరిఫై అని కానీ, రిజెక్ట్ అని కానీ, పేమెంట్ జమ అయిందని కానీ చూపిస్తుంది. వెరిఫైడ్ అని అంటే కనుక మీకు ఖచ్చితంగా డబ్బులు అనేవి పడతాయండి. పెండింగ్ కానీ రిజెక్ట్ కానీ వస్తే కనుక డబ్బులు అనేవి జమ కావన్నమాట. మరి ఏ విధంగా పెండింగ్లోకి వెళ్ళింది, ఎందుచేత రిజెక్ట్ అయింది తెలుసుకోవాలనుకుంటే మీరు రైతు భరోసా సేవా కేంద్రాల వద్దకు మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా పట్టాదారు పాస్బుక్ తీసుకువెళ్ళి అక్కడ ఉన్న అధికారులకు ఇస్తే కనుక వాళ్ళు దేనివల్ల ఇబ్బంది కలిగిందని చెప్పేసి వాళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. లేకపోతే మీరు ఆఫ్లైన్లో కూడా స్టేటస్ చెక్ చేసుకోవచ్చు అండి. రైతు సేవా కేంద్రం సిబ్బంది దగ్గరికి వెళ్తే వారు లాగిన్ చేసి స్టేటస్ అనేది తనిఖీ చేస్తారు. అవసరమైతే జిల్లా వ్యవసాయ అధికారులు కూడా మీరు సంప్రదించుకోవచ్చు అనమాట. అర్హులైన రైతులు తమ వివరాలను రైతు సేవా కేంద్రాలు రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుందండి. రైతు నుంచి సేకరించిన వివరాలను రైతు సేవా కేంద్రాల్లో నమోదు చేస్తారు. రైతు సేవా కేంద్రాల వారీగా రికార్డ్ అయ్యే వెబ్ల్యాండ్ డేటాను గ్రామ వ్యవసాయ సహాయకులతో పాటు మండల వ్యవసాయ అధికారులు కూడా పరిశీలించడం జరుగుతుంది. ఇందుకోసం వీరికి ప్రత్యేకంగా లాగిన్ ఆప్షన్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. వెబ్ ల్యాండింగ్లో ఏమేమి ఉంటాయంటే సర్వే నెంబర్లు, రైతు పేరు, భూమి యొక్క విస్తీర్ణం అంటే ఎన్ని ఎకరాల భూమి ఉన్నది, తర్వాత ఇతర వివరాలన్నీ కూడా దాంట్లో ఉండడం అయితే జరుగుతుంది. అనంతరం వ్యవసాయ అధికారి ఆ వివరాలన్నీ కూడా పరిశీలించి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ వివరాలన్నీ కూడా జిల్లా వ్యవసాయ అధికారి దగ్గరికి వెళ్తాయండి. అక్కడ ఆ అధికారి అవన్నీ కూడా పరిశీలించి అన్నదాత సుఖీభవ లబ్ధిదారుల పేరులో, లబ్ధిదారుల జాబితాలో రైతు యొక్క పేరుని అయితే జమ చేయడం, యాడ్ చేయడం జరుగుతుంది. వెబ్ ల్యాండింగ్లో ఏమైనా తప్పులు ఉంటే వాటిని వెంటనే సరిచేస్తారండి. క్షేత్రస్థాయిలో అనర్హులను గుర్తించి జాబితా నుంచి తొలగించడం కూడా జరుగుతుందన్నమాట. ఏపీలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఆర్థిక భరోసా కల్పించడం, అర్హులైన రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఏటా 20,000 రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వం. రైతులందరికీ కూడా ఈ పెట్టుబడి వల్ల విత్తనాలు, ఎరువులు మరియు విపత్తులకు సంబంధించి బీమా కూడా కల్పించడం జరుగుతుందండి. రైతులు ఆర్థిక సమస్యలు లేకుండా వ్యవసాయం చేయడానికి ఈ డబ్బులు ఎంతగానో ఉపయోగపడతాయి. రైతుల యొక్క సామాజిక స్థితి, జీవన ప్రమాణాలను మెరుగుపరచడం ఈ అన్నదాత సుఖీభవ పథకం యొక్క ముఖ్యమైన ఉద్దేశం అన్నమాట. కాబట్టి AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా రైతులు, మరి కొత్తగా పాస్బుక్ తెచ్చుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. మరి మనకి జనవరి 26 రిపబ్లిక్ డే సందర్భంగా ఈ యొక్క పథకానికి సంబంధించి కీలక అప్డేట్స్ అయితే రాబోతున్నాయండి. మరి అదే రోజు ఈ యొక్క డబ్బులు కూడా జమ చేస్తారని చెప్పేసి ఒక అప్డేట్ రావడం అయితే జరిగిందనమాట. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకుని, ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే కనుక మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ ఖాతాల్లోకి డబ్బులు అనేవి జమ అవడం జరుగుతుందన్నమాట. ఖచ్చితంగా రైతన్నులందరూ కూడా సిద్ధంగా ఉండండి, వెరిఫికేషన్స్ అన్నీ కూడా చేసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.